జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజమైన అభిమానం, నిజమైన విశ్వాసం. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఈ జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ ఎంత ఇదిగా పిలుస్తారని, ఎంత ఆప్యాయంగా పలకరిస్తాడని. కొన్ని కొన్ని ఇబ్బందులు అన్ని కుటుంబాల్లో ఉంటాయి, ఎవరు పోరు అన్న నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డిని నిజంగా గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడు నిజమైన అభిమాని ఎవరు పోరబ్బా, ఫేకులు పోతారా అంతే. నిజమైన జగన్మోహన్ రెడ్డి అభిమాని, నిజంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కాంక్షించే వాళ్ళు తప్పకుండా ఎవరు కూడా ఈ పార్టీని వీడరు. కష్టమైనా నష్టమైనా ఆయనతోనే ప్రయాణం చేస్తారు ఎవరైనా. అంతే తప్ప స్వార్థాల కోసము లేకపోతే బూచి చూపించే దానికోసము ఈ రాష్ట్రంలో ఎవరైనా, నేను చెప్పే జిల్లా కాదు, మళ్ళీ దాన్ని ద్వంద్వార్థాలు తీయొద్దు. ఈ జిల్లాలో ఆయన బాగుండాలా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పాటే ప్రయాణం చేస్తారు. పది పర్సెంట్ అటు పోయే వాళ్ళు ఉంటారు, ఇటు నుంచి ఇటు పోయే వాళ్ళు. రాజకీయంలో ట్వంటీ పర్సెంట్ ఉంటారు కొంతమంది, అది నేను కాదన్నాను. వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కొన్ని రకరకాల, నేను కాదన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ ఎక్కడ వస్తుందంటే, పాపం ఆయన ఎక్కువ నమ్మిన కొంతమంది మోసం చేయటమే నిజంగా బాధ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నమ్మకం నమ్మాలన్నా కూడా భయం వేసే పరిస్థితిలో కొంతమంది నమ్మకాన్ని చంపుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్టు చితి పెట్టేదాకా రావాలని చెప్పిన వాళ్ళు కూడా పార్టీ విడిపోతే, నా చితికి నా ముఖ్యమంత్రిగా రావాలంటే ఎవరైనా ఏమనుకుంటారబ్బా, అది కూడా వన్ టు వన్ పోయి అన్నాను చెప్తే కూడా పర్వాలే, వేల మంది సాక్షిగా చెప్పిన వాళ్ళు కూడా మారిపోతే ఎక్కడో దగ్గర ఏ లీడర్కైనా భయం వేస్తుంది కదా నమ్మకం ఎవరైనా నమ్మాలంటే. అంతే తప్ప ఒకటేం లేదు.
అక్కడక్కడ కొందరు ఇంకా నగర వైసీపీ అభ్యర్థి విషయంలో కన్ఫ్యూజన్ రాలేదు, లాస్ట్ వరకైనా మార్చే అవకాశాలు ఉన్నాయని రూమర్స్ వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్?
అది రూమర్ అని నువ్వే అన్నావుగా, ఇప్పుడు కూడా చెప్తా. ఒక ఆయన ప్రచారం అన్నాడు, అది ప్రచారం. ఇది రూమర్ అన్నా కూడా అది రూమరు. సరే, రేపుదో రేపు ఏడు నుంచి ఇంకొక అరగంట తర్వాత ఏమవుద్దో నాకు తెలియదు, దాని గురించి ఎందుకు? ఈ క్షణం ఏంటి? ఈ క్షణం అయితే అభ్యర్థి కలీలే కదా, ఈ సెకండ్ కలీలే కదా. బట్ ఈ రోజు గురించి మాట్లాడదాం. గంట తర్వాత ఏందో మనకు తెలియని సంఘటన గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆ గంట వచ్చినప్పుడు ఆలోచన చేస్తాం అంతే తప్ప ఈ క్షణం ఈ గంటకి అభ్యర్థే కదా, ఎందుకు పాపం కన్ఫ్యూజన్ చేస్తారు? నువ్వు రేపా ఆ ప్రచారం, రేపా ఎల్లుండా ఆ రోజు చూద్దాం. ఎందుకు ముందే కోడికి నువ్వెందుకు పొద్దున ఐదు గంటలకు కూయాల్సిన కోడిని ముందు రోజు కూయిస్తానంటావు కదయా? Let it happen, ఏదవుతుంది అది అవుతుంది కదా. అది రూమర్ రూమర్ అంటావా ప్రచారం అవుతుంది అంతే కదా.
అబ్బా ఇంకేమైనా ఉన్నాయా డౌట్స్? ఏమీ కాంట్రవర్సీ లేవబ్బా దీంట్లో. రైట్ ఫ్రమ్ my heart ఈ జిల్లా నుంచి బయటకు వెళ్తే రేపు వెళ్తున్నాను కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాము, చెప్పాను. మళ్ళీ దీంట్లో దయచేసి కట్టింగ్లకు క్లిప్పులు కట్ చేసి సగం సగం చేసి పంపించి అవన్నీ ఎవరు కూడా చేయొద్దు ప్లీజ్. ఇక్కడ మీడియా ద్వారా చెప్పేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు, ఈ మీడియా చూస్తున్న కొంతమంది బయట ఉన్న వాళ్ళు కూడా ఈ పార్టీ ఫేస్బుక్ లైవ్ చూసుకొని దాన్ని ఎక్కడేమన్నా మాట్లాడతాడా కట్ చేసి ఒక ద్వంద్వార్థాల్లో పంపించాలనుకున్న వాళ్ళకి కూడా నేను ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా ఒక మంచి చెప్పాలనుకుని వచ్చా. దీంట్లో ఏమీ ఎవరి మీద చెడు ఉద్దేశం లేదు. ఎందుకంటే జిల్లా నుంచి పల్నాడుకి వెళ్తున్నాను కాబట్టి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా వెళ్తున్నా. దీంట్లో మళ్ళీ ఈరోజు ఈ కాంట్రవర్సీ మాత్రం చేయదు కూడా. అది నెల్లూరు జిల్లా పదికి పది గెలుస్తాం లేబ్బా. రాజకీయాలలో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అండర్ డాగ్స్ అనేవి ఉంటాయి కొన్ని క్రికెట్లో కానీ ఇవన్నీ కూడా, అవి మిరాకిల్స్ ఉంటాయి, చక్కని అద్భుతాలు జరుగుతాయి. రాజకీయాలే ఒక అద్భుతం. ఈడు గెలుస్తాడు అనుకున్నాడు ఓడిపోతాడు, ఓడిపోతాడు అనుకున్నాడు గెలుస్తాడు, ఇదే రాజకీయం. కాబట్టి అన్నీ జరుగుతాయి నెల్లూరులో. అందరూ అనుకుంటున్నారు కొందరు ఓడిపోతారు, ఆయన యాభై వేలతో గెలుస్తాడు పెట్టాడు, ఏం ఉండవు. జగన్మోహన్ రెడ్డిని కావాలనుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఓటేశారంటే గెలుస్తాడు. అర్థమైందా? అంతే. తాళం వేసుకున్నాడు కదా ఒక ఆయన అప్పుడే, అదే అహంకారం దెబ్బతింటుంది ఎవరికైనా, అంతే.
నర్సారావుపేట, రేపటి నుంచి నర్సారావుపేట.
రేపటి నుంచి ఫ్రమ్ టుమారో అంటే నెల్లూరు రానేం కాదులేపా, గద్దగాడ పోతున్నాను అంతేనా? ఏమైనా ఉందా?